మధ్యలో నడిపించాడు ఆ పోటు ఆ పూటకి అంత ఆహారం లేని పరిస్థితిలో నన్ను నడిపించాడు రైల్వే స్టేషన్లో బస్టాండ్లో బస్టాండ్ పేపర్ పరుచుకొని పడుకునే స్థితిలో నన్ను నడిపించాడు ఒంటి మీద బట్టలు ఉతుక్కొని కట్టుకొని ప్రాంతానికి మందిరానికి పోయేంత స్థితిలో ఆ నదిలో ఉతుక్కొని సబ్బు లేకపోతే అక్కడ ఉతుక్కున్న వాళ్ళందరూ పడేసి ఉంటుంది ఎంతెంత మొక్కలో అవన్నీ తీసి ఎంత మొత్త చేసి నా బట్టలు ఉతుక్కొని శుభ్రంగాను ఆరం వ్యక్తి ధరించి అప్పుడు మీటింగ్లో పోయి వాకించే స్థితి నాకు తెలుసు ఆయన ధరిపించిన వద్దయిన మాట ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో ఉన్న వ్యక్తినైనా నేను ధైర్యపరచగలను ఆలోచన చెప్పగలను వాళ్ళని కౌన్సిలింగ్ చేయగలను వాళ్ళకి వాళ్ళకి విషయాలు చెప్పి వాళ్ళని ఆధ్యాత్మిక లోత నడిపించగలిగిన స్థితికి దేవుడు నన్ను నడిపించంటే ఆయన ముందు నన్ను నడిపించిన ఆ మార్గాలలో ఉన్న ఆ యొక్క శక్తి ఈ రోజున నన్ను ఈ విధంగా నడిపిస్తున్న సంగతి